తాజా వంటలు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటో మీకు తెలుసా? అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ అండి ఇది. కంద గుమ్మడికాయ బచ్చలి చాలా బాగుంటుందండి. కూర అంటే చాలా పని బాబు, వండలేము, చాలా పని అనుకుంటారు. కానీ చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చండి. ఇది చాలా తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తానండి. మరి తయారీ విధానం చూసేస్తారా? మరి ఎందుకండి ఆలస్యం, వీడియోలోకి వచ్చేయండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
కంద గుమ్మడికాయ బచ్చలండి. బచ్చల కూర ఈ కాడ కూడా వేసుకుంటేనే మనకి కూర టేస్ట్ వస్తుందండి. కాడ కూడా కట్ చేసుకోవాలి. ఈ బచ్చల కూర అంతా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ బచ్చలకాయకి ఈ చిన్న సైజు గుమ్మడికాయ ముక్క అండి. అలాగే ఒక అర కేజీ కంద ముక్క, ఒక అర కేజీ గుమ్మడికాయ కూడా అంతే ఉంటుందండి, సమానం. ఇది కూడా అర కేజీ ముక్క ఉంటుంది. 2 కట్టలు బచ్చల కూర. ఇదంతా శుభ్రం చేసుకుని ఇది చిన్న చిన్న ముక్కలు కింద కోసుకోవాలి. కంద కూడా కొంచెం సరిపడి ముక్కలు కోసుకుని ఉడకబెట్టాలండి కుక్కర్లో. ఇంకంతా ఈ ముక్కలు కోసేసాక అప్పుడు చూపిస్తానండి ఎలా చేయాలో ఏంటో. కంద బచ్చల కూరకి పచ్చిశనగపప్పు నానబెట్టుకోవాలండి ముందు. ఒక 4 టీ స్పూన్లు పచ్చిశనగపప్పు కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. కంద ముక్కలు ఉడికి బచ్చల కూర కోసుకుని అన్నీ అయ్యేటప్పటికి శనగపప్పు నానిపోతుందండి. పచ్చిశనగపప్పు ఒక 4 స్పూన్లు వాటర్ పోసి పక్కన పెడదాం. కంద ఈ సైజు ముక్కలు కోసుకోవాలండి. ఈ సైజు ముక్కలు కోసుకుని కడగకూడదు. కంద ఎప్పుడు కడగకూడదు. మట్టి ఏమీ లేకుండా చూసుకుని శుభ్రం చేసుకుని దుంప కడగకుండా ఈ సైజు ముక్కలు కోసుకోవాలి. ఈ సైజు ముక్కలు కోసుకుని ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసేసుకోవాలి. కంద కడిగితే దురద వచ్చేస్తుంది, ఉడకదు. అందుకని కడగకుండా ఉడకబెట్టుకోవాలి. ఇలాగ ఒక 10 జామాకులు వేసుకోవాలండి. జామాకులు వేయటం వల్ల మనకి మెత్తగా ఉడికిపోతుంది. 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టి 4-5 విజిల్ రానిస్తేనే మనకి కందదుంప మెత్తగా ఉడుకుతుందండి. అలాగే గుమ్మడికాయ ముక్కలు కూడా ఈ సైజు కోసుకోవాలి.
గుమ్మడికాయ పైన బొరుగు ఉంటుంది కదా, గింజ బొరుగు అంతా తీసేసుకుని ఈ సైజు ముక్కలు కోసుకోవాలి. అలాగే బచ్చల కూర కూడా కాడతో సహా కోసుకోవాలి. ఇలా రెండు పక్కన పెట్టేసుకుందాం అండి. కంద ముక్కలు ఉడకబెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకునండి. ఇలా ఓ పాన్ పెట్టుకుని కాస్త వాటర్ పోసుకోవాలండి. ఇందులో వాటర్ పోసుకుని బచ్చల కూర వేసేసుకోవాలి. బచ్చల కూర ఇసుక అది లేకుండా శుభ్రం కడిగేసుకుని వాటర్లో జాలీలో వేసేసుకుంటే వాటర్ అంతా వాడిపోతుంది కదా, అది తీసి వాటర్లో వేయాలి. అలాగే గుమ్మడికాయ ముక్కలండి, ఒక ఉల్లిపాయ ఇలా సిరుకులు చేసేసుకోవాలి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి సిరుకులు చేసేసుకోవాలి. 4 టీ స్పూన్లు పచ్చిశనగపప్పు నానబెట్టాను కదండి, అది 4 సార్లు కడిగేసుకుని వాటర్ అంతా వాడేసి ఆ పప్పు కూడా వేసేసుకోవాలి, పచ్చి శనగపప్పు. అలాగే టేస్ట్కి సరిపడి 2 టీ స్పూన్లు రాళ్ళుప్పు, పసుపు ఒక పావు టీ స్పూన్, 1 టీ స్పూన్ కారం, చింతపండు అండి, నిమ్మకాయ సైజు అంత చింతపండు. మనం పులుసు పిసుకక్కర్లేదు, పులుసు తీసి పోసుకోక్కర్లేదు. ఇలాగా తొల్ల తొల్ల కింద తీసేసి విడివిడిగా ఇలా వేసేసి వచ్చండి. ఒకసారి కడిగేసి చింతపండు, ఇందులో గింజ కానీ పొట్టు కానీ ఇలా ఉట్టు ఏమీ లేదు, శుభ్రమైన పండు. ఇది వీటితో పాటు ఉడికిపోతుందండి ఇలా వేసేసుకుంటే. ఇలాగా విడివిడిగా తీసేసి పీసుల కింద వేసుకోవాలి, ఉండ కింద కాకుండా. ఇప్పుడు కూరతో పాటు అన్నిటితో ఉడికిపోతుంది. స్టవ్ ఐలోనే ఉంచండి, మూత పెట్టేద్దామండి. మూత పెట్టేస్తే ఇవన్నీ ఉడికిపోతాయి. ఇలా నిదానంగా ఉడికించుకుంటే బచ్చల కూర బాగుంటుందండి. ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళు ఉంటే టైం ఉండదు, వండుకోవాలనిపించింది, తినాలనిపించింది, కాకపోతే ఇంత టైము చేసుకోవాలంటే వాళ్ళకి కుదరదు. అలాంటప్పుడు కొద్ది వాటర్ తక్కువ వేసి కుక్కర్లో పెట్టేసండి. ఇలాగే కుక్కర్ విజిల్ పెట్టేస్తే 3 విజిల్స్ వచ్చేస్తే ఉడికిపోతుందండి. అలా కూడా వండుకోవచ్చు. కంద బచ్చలి గుమ్మడికాయ కూరలో నుండి బెల్లం కూడా వేసుకోవాలండి. చూడండి, ఈ సైజు ముక్కలు 2 ముక్కలు వేసుకోవాలి. వాటితో పాటు కరిగిపోతుందండి, ఆ వేడికి కరిగిపోతుంది బెల్లం ముక్క కింద వేసుకో. కంద ప్రెషర్ కుక్కర్లో పెట్టాను కదండి, 3 విజిల్స్ వచ్చేసింది, ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు ఎలా ఉడికిందో చూద్దామండి. ఉడికిపోయినండి కంద ముక్కలు. ఇవన్నీ ఓ జాలీలో తీసేస్తాం. కంద ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందామండి. బెజ్జాల కింద వేసేస్తే చల్లారుతాయి. వాటర్ ఏమైనా ఉంటే అడుగు గిన్నెలోకి వెళ్ళిపోతాయి వాటర్ ఏమైనా ఉంటే.
చల్లారాలండి కంద ముక్కలు. చల్లారిన తర్వాత తొక్క తీసేసుకోవాలి. ఇలా కాసేపు వదిలేస్తే చల్లారుతుంది. చల్లారాక వదులుతాం. కంద ఉడకబెట్టిన ముక్కలన్నీ చల్లారిపోయినాయండి. చల్లారిన తర్వాత ఇవి ఈ రకంగా తీసేసుకోవాలి. పైన తొక్క సరే ఈ రకంగా తీసేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలోనే బచ్చల కూర ఉడుకుతుంది కదండి. ఇప్పుడు కంద ముక్కలు వేసేసుకోవాలి. బచ్చల కూర నొక్కిపోతుందండి ఉడికి కొలది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దామండి. మొత్తం సమానం కలిపేసుకుని ఒక 5 నిమిషాలు వదిలేస్తే కూర రెడీ అయిపోతుంది. కంద గుమ్మడికాయ బచ్చల కూర ఉడికిపోయిందండి. చూడండి ఎలా ఉడికిపోయిందో. ఈ రకంగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు కొంత పలసగా ఉన్నట్టున్నా కానీ మనకి చల్లారేటప్పటికి ఇంకా దగ్గర పడిపోతుంది, చిక్కబడిపోతుంది కూర. కంద బచ్చల కూర అంటే, కంద బచ్చలే గుమ్మడికాయ కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చాలా చాలా బాగుంటుందండి కూర. మనం అత్మానం వండుకోలేం కదా, వండుకున్నప్పుడే కానీ సరిపడా వండుకుంటే ఇది 2 రోజులున్నా పాడవదండి అసలు కూర. చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కంద మంచిదే, బచ్చల కూర మంచిదే, అలానే గుమ్మడికాయ కూడా మంచిదే. దాన్ని ఏమీ తీసి పడేయక్కర్లేదు, చాలా మంచిదండి. మనం ఎక్కువ వండుకోవటానికి అంత ఇష్టపడం, కాకపోతే ఇది వండుకుంటా ఉంటే బాగుంటుంది. కూర అంతా ఉడికిపోయింది కదా, ఇప్పుడు తాలింపు వేపించేసుకుందామండి. తాలింపు వేపించేసుకుని కూరలో వేసేసుకుంటే చల్లారేటప్పటికి చాలా బాగుంటుందండి. ఇదివరకు కూర వండేవారు, నైట్ అంతా ఉడుకుతానే ఉండేదండి కూర. తెల్లారి ఫంక్షన్ అంటే ఈ నైట్ అంతా ఈ బచ్చల కూర, కంద గుమ్మడికాయ కూర అంతా నైట్ అంతా ఉడకబెడతా ఉండేవారు. ఇప్పుడు చూడండి ఎంత సింపుల్గా తక్కువ టైంలో ఎలా వండేసుకున్నాం. కంద గుమ్మడికాయ బచ్చల కూర రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో ఈ కూర. ఇలా వండి మీకు వీడియో చేసి చూపించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, ఇప్పుడు కుదిరింది. మీరు కూడా ఈ రకంగా ట్రై చేస్తారా? చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా తిని కొలిది తినబుద్ధి అవుతుంది, ఎంత బాగుంటుందండి. Please subscribe, share and like. Thank you.